హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఆకుకూరలు అప్పడాలే కాకుండా ఈరోజు నేను బోటి ఫ్రై మునగాకు పప్పుతో వచ్చాను. మునగాకునైతే చక్కగా రెల్లి పెట్టుకున్నానండి. బోటిని అయితే చక్కగా కడిగేసుకొని కుక్కర్లో వేస్తున్నాను. దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని పసుపు ఉప్పు వేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసి మళ్ళీ నీట్గా కడుక్కొని నేను పీసెస్ కింద చేసుకున్నాను. బోటిని ఎంత నీట్గా కడుక్కుంటే అంత బాగుంటుందండి, స్మెల్ లేకుండా ఉంటుంది. ఆ పేగులలో కనుక అంత అది బాగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎంత నీట్గా కడుక్కుంటేనే అంత నీట్గా మనకి కర్రీ టేస్టీగా ఉంటుంది, స్మెల్ లేకుండా. నేను బోటి కర్రీ అయితే ఇలా చేస్తున్నానండి. నేను బోటి కర్రీ చేయడం ఫస్ట్ టైం అండి. అమ్మ వాళ్ళు కనుక బాగా చేస్తారు, నేను ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అమ్మ వాళ్ళైతే మటన్ కర్రీ, నాటుకోడి పులుసు, బోటి ఫ్రైలు కానీ ఇలా బాగా చేస్తారు మా అక్క వాళ్ళు కనుక. నేనైతే ఇలా చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకోటి మునగాకు పప్పు కూడా చేస్తున్నానండి. మునగాకు వల్ల ఉండే ప్రయోజనాలు అందరికీ తెలుసండి. నేను అందుకే ఈరోజు మునగాకు తీసుకున్నాను. చాలా పోషకాలు ఉంటాయి కదండి మునగాకులో, చాలా హెల్తీ కూడా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు చాలా అంటే మంత్లీ వన్స్ ట్వైస్ తిన్నా పర్లేదండి, దానివల్ల చాలా హెల్తీ కూడా. ఇంతేనండి, బోటీ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా మునగాకు పప్పు స్టార్ట్ చేస్తాను. పప్పునైతే కుక్కర్లో వేసేసుకున్నా అయిపోయింది. ఇవన్నీ వేసి నేను ఒకసారి కుక్కర్లో ఒక ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచేసుకొని తీసేసుకొని పోపు వేసుకోవడమే. అంతేనండి, అయిపోయింది. ఈ రోజు అయితే నేను నిన్న చెప్పిన దానికి చాలా మంచి ఆన్సర్ ఇచ్చారండి అందరూ కూడా. లోపట బంగారం బయట వెండి అంటే అందరూ ఎగ్ అని చెప్పారు. నేను ఈరోజు ఇంకొకటి చెప్తున్నాను. ఏంటి అంటే నాలుగు కర్రల మధ్యలో నల్లని రాయి ఏంటో అందరు నా కామెంట్లో చెప్పాలి. అంతేనండి, బోటి ఫ్రై పప్పు చారు ఎలా ఉందో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you.